నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున అత్యంత పవిత్రమైన prabodhini ekadashi, పైగా శనివారం ఈ కార్తీక prabodhini ekadashi రావటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి prabodhini ekadashi అని పేరు. ఈ రోజు సాయంత్రం తులసికోట వద్ద సాయంత్రం ఆరున్నర నుండి ఏడు గంటల మధ్యలో ప్రత్యేకంగా ఈ ఆకు మీద ఒక దీపం పెడితే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మరి దీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక మాస శుద్ధ ఏకాదశి రోజు అంటే ఈ రోజు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ఈ రోజు విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి మేల్కొంటారు కాబట్టి prabodhini ekadashi అయ్యింది. ఏకాదశి వ్రతాన్ని ఎవరు ఆచరించాలి అంటే ఏకాదశి వ్రతాన్ని గృహస్థులందరూ ఆచరించాలి. ఏకాదశి దీక్ష ముఖ్యంగా ఉపవాస ప్రధానం. గరుడ పురాణంలో కూడా చెప్పబడింది. అంటే ఉపవాసం, దానం, హరిపూజ అనేది ఏకాదశి వ్రతంలో ముఖ్యమైన విషయాలు అని చెప్పబడింది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశులకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశిగా భక్తులు ఎంతో పవిత్రధనంగా భావించి శివకేశవులను ఆరాధిస్తారు. prabodhini ekadashi గొప్పతనం గురించి పూర్వం నారద మహర్షి బ్రహ్మదేవుణ్ణి అడిగి తెలుసుకున్నాడు. అదేవిధంగా పాండవాగ్రజుడైన ధర్మరాజు కూడా శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు. శ్రీకృష్ణ పరంధామ, కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశి మహత్యం తెలుపమని ప్రార్థిస్తాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మరాజా, బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించిన ఈ prabodhini ekadashi గురించి పూర్తిగా చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని prabodhini ekadashi అంటారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు, సమస్త పాపాలను పోగొట్టే పుణ్యదినం. గంగానదితో పాటు సమస్త పుణ్యతీర్థములు పోగొట్టే పాపాలన్నింటినీ ఈ ఒక్కరోజు ఉపవాస దీక్ష తీసుకుంటే సమస్త పుణ్యతీర్థములు పోగొట్టే పాపాలను పోగొడుతుంది. అంతటి శక్తి ఈ ప్రబోధిని ఏకాదశికి ఉంది. prabodhini ekadashi వచ్చిందంటే గంగానదితో మరియు ఈ భూమండలంలో ఉన్న సమస్త పుణ్యతీర్థములతో మానవులకు పనిలేదని ఆ పుణ్యతీర్థాలే ఒప్పుకుంటాయి. భగీరథుడు మహా తపస్సు చేసి గంగానదిని ఈ భూమి మీదకు తీసుకువచ్చాడు. అప్పుడు గంగానది, నేను prabodhini ekadashi రోజు వరకు పాపాలను పోగొడతాను అంటుంది. అంటే prabodhini ekadashi రోజు ఇక గంగానదితో పనిలేదు. ఆ రోజు ఆచరించే పుణ్యకార్యం వల్లే మానవులకు పాపాలన్నీ పోతాయని అర్థం. శ్రద్ధగల మానవుడు కనీసం ఒక్కసారైనా ఈ prabodhini ekadashi రోజు ఉపవాసం ఉండాలి. ఇలా ఉపవాస వ్రతం తీసుకుంటే వేల కొద్ది అశ్వమేధ యాగాలు చేస్తే కలిగే ఫలితం వస్తుంది. అంతేకాదు, వందల కొద్ది రాజసూయ యాగాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం మానవుడు పొందుతాడు. ఈ prabodhini ekadashi రోజు పూర్తిగా ఉపవాసం చేయలేని వారు ఒక్క పూట భోజనం చేసి వ్రతం ఆచరిస్తే ఒక్క జన్మలో చేసిన పాపాలన్నీ పోతాయి. అదే పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట భోజనం చేసిన వారికి రెండు జన్మలలోని పాపాలన్నీ పోతాయి. ఇక రోజంతా ఉపవాసం జాగరణ చేస్తే ఏడు జన్మలలో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. కొంతమందికి తీరని కోరికలు ఉంటాయి. అలాంటి తీరని కోరికలను సైతం తీర్చే శక్తి ఈ prabodhini ekadashi రోజుకు ఉంది. ఈ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉపవాస వ్రతం ఆచరిస్తారో అలాంటి వారి ఎలాంటి కోరికలైనా నెరవేరతాయని పురాణ వచనం. prabodhini ekadashi రోజు ఎవరైతే జాగరణ చేస్తారో అలాంటి వారి కొన్ని వేల పూర్వజన్మలలో చేసిన చెడ్డ పనుల వల్ల కలిగిన పాపాలన్నీ మంటలో పడిన దూది మాదిరి పాపాలన్నీ నశిస్తాయి. అంతేకాదు, ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి పూర్వజన్మలో చేసిన పుణ్యం కూడా వెయ్యి రెట్లు అధికమవుతుంది. ఈ రోజు ఉపవాసం చేయకపోయినా prabodhini ekadashi రోజు ఉపవాసం చెయ్యాలి అని మనస్సులో ఒక్కసారి అనుకున్నా చాలు, వెయ్యి జన్మలలోని పాపాలు పోతాయి. కానీ ఉపవాసం ఉంటేనే పూర్తి ఫలితం వస్తుంది. ఎవరైతే prabodhini ekadashi రోజు వ్రతమాచరిస్తారో వారి చనిపోయిన పూర్వీకులు దివ్యమైన వస్త్రములతో ఆభరణములతో అలంకరించుకున్న వారై పూర్వజన్మల వల్ల కలిగిన నరక బాధలన్నీ తొలగి విముక్తులై వైకుంఠం చేరుకుంటారని పురాణ వచనం. ఈ రోజు ఉపవాసం ఉన్నవారు పొందే పుణ్యం సమస్త పుణ్యతీర్థములలో స్నానం చేసిన దానికి కలిగే పుణ్యం కంటే, గోదానం చేసిన పుణ్యం కంటే, సువర్ణదానం చేసిన పుణ్యం కంటే, భూదానం చేసిన పుణ్యం కంటే వెయ్యి రెట్ల అధిక పుణ్యం పొందుతారు. prabodhini ekadashi రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మానవుని జన్మ సార్థకమైనట్లే. అలాంటి వారి ఇంటి యందు మూడు లోకములలోని పవిత్ర తీర్థములన్నీ నివసిస్తాయి. ఈ రోజు వ్రతమాచరించిన మానవుడు నిజమైన జ్ఞాని, అసలైన యోగి, అతడే జితేంద్రియుడు. ఒక్కసారి prabodhini ekadashi వ్రతం ఆచరించిన మానవుడు ముక్తి పొందుతాడు, చివరకు వైకుంఠం చేరుకుంటాడు. ఈ prabodhini ekadashi రోజు చేయు దానము, స్నానము, జపము, హోమము మొదలైన పుణ్యకర్మలన్నీ అక్షయమైన ఫలితములను ఇస్తాయి. ఈ రోజు విష్ణుమూర్తిని తులసి దళములతో పూజిస్తే పదివేల జన్మలలో చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అంతేకాదు, ఈరోజు తులసి మొక్కను నాటి నీరు పోస్తే అలాంటి వారు వెయ్యి కోట్ల సంవత్సరాలు వైకుంఠంలో నివసిస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు ముందు దీపం వెలిగిస్తే కలుగు పుణ్యం అనంతం. ఈరోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని శ్రీ మహావిష్ణువును పూజించి ఉపవాస దీక్షను తీసుకోవాలి. కాబట్టి ధర్మరాజా, ఈ ఏకాదశి వ్రతమహత్యం తెలుసుకున్నా, విన్నా, చదివినా వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం వస్తుందని ఆ శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుతో చెప్తాడు. ఇంట్లో ధన సమస్యలు ఎదురైతే అవన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఈ prabodhini ekadashi రోజు ఇంట్లో తులసికోట దగ్గర ప్రత్యేకంగా ఒక దీపం పెట్టండి. కార్తీక మాసం అంటేనే సాయంత్రం పూట తులసికోట దగ్గర దీపం అందరూ పెడతారు. అలానే ఈ కార్తీక శుద్ధ prabodhini ekadashi రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల మధ్యలో ఇప్పుడు మనం చెప్పబోయే విధంగా దీపం పెట్టండి. ముందుగా తులసికోట దగ్గర ఒక తామర ఆకును పెట్టండి. తామర ఆకు లభించకపోతే తమలపాకు ఉంచండి. ఆ ఆకు మీద ఒక మట్టి ప్రమిద ఉంచి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపంలో రెండు అక్షంతలు వేయండి. ఈ దీపానికి పుష్పాలు సమర్పించి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఇలా ఈరోజు తామర ఆకు మీద దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. ఎందుకంటే తామరాకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. తామరాకు అనేది లక్ష్మీ స్థానం. ఈ కార్తీక ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ఇలా తామరాకు మీద దీపం పెట్టి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తితో సహా మీ ఇంటికి వస్తుంది, సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ prabodhini ekadashi రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తామరాకు మీద దీపం పెడితే మీ ఇంట్లో దరిద్రమంతా కూడా తొలగిపోతుంది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. తామరాకు లభించకపోతే తమలపాకుపై పెట్టండి, లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు ద్వాదశి రోజు విష్ణు పూజ చేసి విష్ణువుకు నివేదించిన పదార్థాలను ఆహారంగా స్వీకరించాలి. విష్ణువుకు నివేదించకుండా ఆహారాన్ని స్వీకరిస్తే దోషం తగులుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. విష్ణు సహస్రనామాన్ని ఎప్పుడు పఠించినా కూడా పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఏకాదశి రోజు కనుక విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తే ఆ ఫలితం అనంతంగా ఉంటుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, సర్వ పాపాలు హరిస్తాయి, పుణ్యగతులు లభిస్తాయి. అంతేకాదు, గ్రహదోషాలు నక్షత్ర దోషాలు ఉన్నవారు కూడా విష్ణు సహస్రనామాన్ని ఈరోజు పారాయణం చేస్తే అన్నింటి నుండి విముక్తి పొందటమే కాక అన్నింటా విజయం సాధిస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకవేళ మీరు కనుక విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయలేకపోతే కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని మూడుసార్లు పలికితే చాలు, అంతే ఫలితం కలుగుతుంది. ఇది తారక మంత్రం, ఎంతో పవిత్ర మంత్రం.
ఎంతో శక్తి ఉన్న ఈ మంత్రాన్ని ఈ ఏకాదశి రోజు మూడుసార్లు పఠిస్తే చాలు, వారి పాపాలన్నీ ఆ రామనామ అగ్నిజ్వాలలలో పడి బూడిదైపోతాయి. ఈ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి, లేదా వినే ప్రయత్నమైనా చేయండి, లేదా తారక మంత్రాన్ని మూడుసార్లు పఠించండి చాలు.